హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టోరీ ఒకటి ఉంది, అది చెప్పాలని వచ్చాను, వినండి. అయితే వర్షం ఒక పక్క పడుతుంది, కరెంటు పోయింది. నేను ఉంటే ఒక 5th class చదువుతున్నా ఆ టైంలో. వర్షం పడుతుంది, కరెంటు పోయింది, నాకు వాష్రూమ్ వెళ్ళాలి. ఆ టైంలో నాకు వాష్రూమ్ వస్తుంది, వెళ్ళాలి. అంటే ఇంట్లో ఒక మూల వచ్చేసి గొడుగు వైట్ది ఒకటి సంచి అనమాట, అది పెట్టారు. ఆ మూల ఉంది, సేమ్ దయ్యం లాగే ఉందండి బాబు, సేమ్ దయ్యమే, ఏడుపు ఒక్కటి తక్కువ, దయ్యమే. చాలా అంటే చాలా భయపడ్డాను. తర్వాత ఏమైందంటే చెప్తాను వినండి. అయితే పవర్ లేదు, ఇది లేదు. అయితే గొడుగు తీసుకెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే గొడుగు తీసుకోవాలి. ఆ వాష్రూమ్ అంటే పల్లెలో బయటే ఉంటాయి, బయట కాబట్టి ఇంకా గొడుగు తీసుకెళ్ళాలి. గొడుగు వచ్చేసి ఒక మూల పెట్టి ఉంటారు. ఆ మూల గొడుగు ఉంది. ఆ గొడుగు మీద ఏం చేశారంటే పట్ట, వైట్ ఇది పట్టు ఉంటుంది కదా, ఆ పట్ట పెట్టారనమాట. అయితే ఆ పట్టను చూసి నేను ఏమనుకున్నా అంటే, నిజంగా అండి ప్రామిస్గా ఏడుపు ఒక్కటే తక్కువ. ఆ టైంలో ఎవరిని లేపలేకున్నా, భయం అవుతుంది. అంటే ఇట్లా లేపేకి కూడా భయం అవుతుంది. ఒక పక్క ఏడుపు వస్తుంది, ఒక పక్క భయపడుతున్నా, ఎవరిని లేపాలో అర్థం కావట్లేదు. ఇంకా అమ్మనే లేపాలని ఫిక్స్ అయిపోయాను. లేపాను, ఏమైతే అది అవుతుంది అనేసి లేపేశాను. దాన్ని చూస్తున్నా, అంటే అమ్మకి చెప్పాలని ఉంది కానీ ఒకవేళ దయ్యం అని చెప్తే ఆ దయ్యం వచ్చి మమ్మల్ని ఎక్కడ పట్టుకుంటుందని చిన్న భయము, తెలియదు కదా చిన్నపిల్లని, అంత ఇది లేదు. అయితే భయం అవుతుంది. సరేలే అమ్మ ఉంది కదా తోడు అనేసి ఇంకా లేపాను. ఇంకా అక్కడికి వెళ్ళి అమ్మ గొడుగు తీసుకుంటుంది. ఫస్ట్ పట్ట తీసింది, తర్వాత గొడుగు తీసుకుంది. అమ్మయ్య అని అప్పుడు అనుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఏంటి తెలుసా, కొంతసేపుకి ఇంకా వాష్రూమ్కి వెళ్ళాము, వచ్చాము, మళ్ళీ పడుకున్నాము. కొంతసేపటికి మరి నాన్న ఎవరో నాకు తెలీదు, అక్కడ పట్ట ఒకటి పెట్టారు, గొడుగు లేదు, పట్ట అంటే గొడుగు వాటర్ పడుతుంది కాబట్టి బయట పెట్టారు, పట్ట ఒకటి పెట్టినారు. మరి పట్ట కప్పుకొని వచ్చారు ఏమంటున్నారో తెలియదు కానీ పట్ట ఒకటి పెట్టారు. మళ్ళీ భయం స్టార్ట్ అయింది. ఓ పక్క అలా చూస్తున్నా నిద్రపోతున్నా, అలా చూస్తున్నా ఇలా నిద్రపోతున్నా. ఆ రోజుకి మొత్తానికైతే నిద్రపోయానండి. అయితే లేటుగా నిద్రపోయాను, పొద్దున్నే లేటుగా లేసాను. ఆ రోజుటికి గడిచిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, వినండి. అలాగే అండి, ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.